Hi friends, welcome to Money Key channel. నేను మీ దుర్గాప్రసాద్. ఈ వీడియోలో చాలామంది ఏంటంటే మన ఇంటర్లింక్ సంబంధించి చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, మనం ఈ ఇంటర్లింక్లో డైలీ చేసుకునే మైనింగ్ కాకుండా security గ్రూప్లో జాయిన్ అయ్యి, అంటే security గ్రూప్ అనేది క్రియేట్ చేసుకునేసి security గ్రూప్లో మైనింగ్ చేసుకోవడం ద్వారాగా మనకి ఏ విధంగా బెనిఫిట్ ఉంటుంది అనేది చాలామంది అడుగుతున్నారు. దానివల్ల వచ్చే లాభాలు ఏంటి, మనం security గ్రూప్ అనేది క్రియేట్ చేసుకునేసి security గ్రూపులో మనం మైనింగ్ చేసుకోవడం ద్వారా మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది చాలామంది అనేది అడిగే క్వశ్చన్ అనమాట. ఇక్కడ ఏంటంటే చాలామంది తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే security గ్రూప్ అనేది మనకి చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుందన్నమాట. ఓకేనండి, ఇక్కడ ఎక్కడ కూడా ఎవరు కూడా భయపడవలసిన అవసరం అయితే ఏం లేదు. ఇక్కడ మనం ఎలాంటి ప్రూఫ్స్ అనేది ఇవ్వాల్సిన అవసరం అయితే ఏం లేదు. మనం ఏంటంటే ఫేస్ వెరిఫికేషన్ ఎవరైతే చేసుకున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఫేస్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఈ security గ్రూప్ అనేది క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ క్రియేట్ చేసుకునేసి మనం ఈ security గ్రూప్లో మైనింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. అంటే ఫేస్ వెరిఫికేషన్ కాలేని వాళ్ళు ఎవరు కూడా security గ్రూప్ అనేది క్రియేట్ చేసుకోలేరు, అలాగే security గ్రూప్లో మైనింగ్ అనేది చేసుకోలేరు అనమాట. ఓకేనా, దాని గురించి ప్రతి ఒక్కరు కూడా security గ్రూప్లో మైనింగ్ చేసుకోవాలంటే కంపల్సరీగా ప్రతి ఒక్కరు ఫేస్ వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి. చేసుకున్న వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు అనమాట. ఓకేనా, ఇక్కడ మనం డైలీ చేసే మైనింగ్ ఏదైతే ఉందో, సపోజ్ ఇక్కడ మైనింగ్ అనేది ఉంది, ఇక్కడ ఐటీఎల్జీ అని చెప్తుంది చూడండి. జస్ట్ దీన్ని ఈ విధంగా క్లిక్ చేసుకున్న తర్వాత మనకి వచ్చేది ఒక యాడ్ అనేది రావడం జరుగుతుంది. యాడ్ వచ్చిన తర్వాత మనకి యాడ్ కంప్లీట్ అయిన తర్వాత మనకి వచ్చే ముప్పై పాయింట్లు అనేది మనకు రావడం జరుగుతుంది అనమాట అండి. ఓకేనా, ఈ విధంగా ఇంటూ క్లిక్ చేసుకోండి. ఇంటూ క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ వచ్చేది ఏంటంటే ముప్పై పాయింట్లు మాత్రమే ఇక్కడికి ఈ విధంగా మనకి ముప్పై పాయింట్లు రావడం జరుగుతుంది. ఈ ముప్పై పాయింట్లు మనం క్లెయిమ్ చేసుకున్నాం అనుకోండి. ఓకేనా, ఈ విధంగా క్లెయిమ్ చేసుకున్నాం. క్లెయిమ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు సేమ్ ఇది ఈ ప్రక్రియ చేయాలంటే మనం ఎవ్రీ ఫోర్ అవర్స్కి మనం ఇక్కడ మైనింగ్ అనేది చేసుకుంటూ ఉంటాం అనమాట అండి. ఓకేనా, ఎవ్రీ ఫోర్ అవర్స్కి మనం మైనింగ్ అనేది చేసుకుంటాం. జస్ట్ ఎవరికైతే ఫేస్ వెరిఫికేషన్ అయిందో వాళ్ళకి ఏంటంటే ఈ ఒక ముప్పై పాయింట్లు అనేది రావడం జరుగుతుంది అనమాట. అంటే వాళ్ళు వేరే వాళ్ళని ఎవరినైనా రిఫర్ చేసినా రిఫర్ చేయకపోయినా కూడా మనకు వచ్చేది ఏంటంటే ముప్పై పాయింట్లు రావడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఆరు సర్కిల్ చేస్తాం కాబట్టి.
ఓకేనా? ఆరు సర్కిల్ చేస్తాం కాబట్టి ఆరు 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 ముప్పైలు నూట ఎనభై పాయింట్లు అనేది మనకు రావడం జరుగుతుంది అనమాట. ఈ ఆరు సర్కిల్లో మినిమం ఒక్క సర్కిల్ రెండు సర్కిల్ చేయలేకపోయినా మనకి పాయింట్లు అనేది తగ్గిపోతుంది. సపోజ్ ఐదు సర్కిల్ చేస్తే నూట యాభై పాయింట్లు మాత్రమే వస్తాయి, నాలుగు సర్కిల్ చేస్తే నూట ఇరవై పాయింట్లు మాత్రమే వస్తాయి అన్నమాట. ఓకేనా? ఈ విధంగా చేసినప్పుడు ఓకేనా, మనం ఇక్కడ ఈ గ్రూప్ అనేది ఒక క్రియేట్ చేసుకుని security గ్రూప్ అనేది మనం క్రియేట్ చేసుకోవడము, లేదంటే వేరే వాళ్ళు క్రియేట్ చేసిన దాంట్లో మనం ఆ security గ్రూప్లో మనం యాడ్ అవ్వడము చేసినట్టయితే మనం ఇక్కడ ఈజీగా నూట ఎనభై పాయింట్లు అనేది ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి నూట ఎనభై పాయింట్లు అనేది సంపాదించుకోవచ్చు అనమాట అండి. ఓకేనండి, నూట ఎనభై పాయింట్లు మినిమం మూడు సార్లు కనుక అక్కడ ప్రతిరోజు మూడు సార్లు కనుక మీరు మైనింగ్ చేసినట్టయితే కంపల్సరీగా నూట ఎనభై పాయింట్లు అనేది మనకు వస్తాయి. ఎవ్రీ ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి మనకి ఈ నూట ఎనభై పాయింట్లు అనేది వస్తాయి అనమాట. అదేంటంటే ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి మనకి డైలీ ఒకసారి అంటే ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి మనం ఈ మైనింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. అది ఏ విధంగా చేయాలంటే జస్ట్ ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఇక్కడ కింద నాలుగు ఆప్షన్లు ఉన్నాయి చూడండి. ఈ సింబల్ ఏదైతే ఉందో ఈ సింబల్ని జస్ట్ ఈ విధంగా క్లిక్ చేయండి ఒకసారి. ఓకేనా? ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మీకు ఏంటంటే ఈ విధంగా మనకి ఇక్కడ గ్రూప్ మైనింగ్ అనేది ఈ విధంగా చూపిస్తుంది అనమాట. చూడండి, my group five members అని my group అని చెప్పి బ్రాకెట్లో ఫైవ్ అని చెప్పి చూడండి. ఇదంతా కూడా నా నేను క్రియేట్ చేసుకున్న ఫైవ్ మెంబర్స్ గ్రూప్ అనమాట అండి. ఓకేనా? ఇదందరూ కూడా ఫైవ్ మెంబర్స్ గ్రూప్ అనమాట. ఫైవ్ మెంబర్స్ గ్రూప్ అయితే మనం ఇక్కడికి వచ్చేవాడికి ఏంటంటే ఇక్కడ జస్ట్ ఈ గ్రూప్ మైనింగ్ అనేది ఏ విధంగా చేయాలి అనుకున్నట్టయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. మనం ఇక్కడ చూడండి, నూట ఎనభై పాయింట్లు అనేది నాకు ఇక్కడ ఉన్నాయి చూడండి, నూట ఎనభై పాయింట్లు ఇక్కడ ఉన్నాయి చూడండి. ఓకేనా? ఈ నూట ఎనభై పాయింట్లు మనం ఏ విధంగా క్లెయిమ్ చేసుకోవాలి అనుకుంటే జస్ట్ ఏంటంటే ఈ నేమ్ మీద జస్ట్ ఈ విధంగా టచ్ చేయండి. ఈ విధంగా టచ్ చేసిన తర్వాత సేమ్ ఇక్కడ కూడా మనకు ఒక యాడ్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? యాడ్ వచ్చిన తర్వాత just right side into mark వచ్చింది, ఇంటూ మార్క్ క్లిక్ చేయండి. సేమ్ అక్కడ ఎలాగైతే చేస్తున్నామో మైనింగ్ సేమ్ ఇక్కడ కూడా అలాగే. కాకపోతే ఏంటంటే ఇక్కడ గ్రూప్ సెక్యూ security గ్రూప్లోకి వెళ్ళి security గ్రూప్లో మనం ఇక్కడ మైనింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇక్కడ చూసుకున్నట్టయితే ఫస్ట్ గ్రీన్ కలర్లో మనకి ఏంటంటే యాక్టివ్ యాక్టివ్ అని చెప్తుంది, తర్వాత ఇన్యాక్టివ్ అని చెప్తుంది, తర్వాత ఏంటంటే ఎంటీ అని చెప్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఎవరైతే మైనింగ్ చేయలేదో, ఎవరైతే డైలీ ఎన్ని మైనింగ్లు చేస్తున్నారో, ఎవరైతే చేయలేదు అనేది మనకి ఇక్కడ ఈజీగా మనకి ఇక్కడ చూపించేస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ వీళ్ళందరూ కూడా కంప్లీట్గా ఆర్ఎస్ మైనింగ్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆర్ఎస్ కం ఆర్ఎస్ మైనింగ్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ పర్సన్ మాత్రం జస్ట్ ఏంటంటే మూడు మైనింగ్లే చేసాడనమాట. అంటే ఇక్కడ మైనింగ్ అనేది కాల్కులేషన్ ఎలా వస్తుంది అంటే పొద్దున్న ఆరు గంటల ఆరున్నర కానించి మళ్ళీ మార్నింగ్ ఆరున్నర వరకు మనకి ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ లెక్క అనమాట అండి. అంటే నైటు ఒంటి గంటన్నర ఒంటి గంటన్నరకి వచ్చే మైనింగ్ కూడా కంప్లీట్ అవుతేనే మనకి ఇక్కడ ఈ సర్కిల్ అనేది కంప్లీట్ ఫుల్ అవుతుంది అనమాట. ఈ విధంగా ఫుల్ అవుతుంది అనమాట. ఓకేనా? దాని గురించి ఏంటంటే మనకి ఎవ్రీ ట్వంటీ ఫోర్ అవర్స్కి మనకి ఈ my group mining అనేది చేయాలన్నమాట. జస్ట్ ఇప్పుడు ఏంటంటే జస్ట్ ఇక్కడ మైనింగ్ చేసి చూపిస్తాను చూడండి. మీకు ఇక్కడ మైనింగ్ ఐటీఎల్జీ అని చెప్తుంది కదా, జస్ట్ ఈ విధంగా టచ్ చేయండి.
ఈ విధంగా టచ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం గ్రూప్ మైనింగ్ చేసుకోవడం ద్వారా మనకి ఏంటంటే చూడండి ఇక్కడ నూట ఎనభై పాయింట్లు అనమాట. ఓకేనా, నూట ఎనభై పాయింట్లు అండి. నూట ఎనభై ఐటీఎల్జీ టోకెన్స్ అనేది మనకి ఫ్రీగా వచ్చినట్టు అనమాట. అంటే ఇప్పుడు ఎలాగే ఇది ఫ్రీగా వస్తుంది, మనం ఏంటంటే ప్రతిరోజు కూడా మనం రోజుకు ఆరు సార్లు మైనింగ్ చేసుకుంటే నూట ఎనభై పాయింట్లు ఎలాగైతే వస్తున్నాయో అదేవిధంగా ఇక్కడ మనం ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి మనం కనుక ఈ గ్రూప్లో security గ్రూప్ అనేది క్రియేట్ చేసుకోవడము, లేదంటే వేరే వాళ్ళ గ్రూప్లో మనం యాడ్ అవ్వడము, యాడ్ అయ్యి మనం ట్వంటీ ఫోర్ అవర్స్కి కనుక ఒకసారి మనం మై ఈ గ్రూప్ మైనింగ్ చేసుకున్నట్టయితే మనకి ఈజీగా నూట ఎనభై పాయింట్లు అనేది ఈజీగా సంపాదించుకోవచ్చు అనమాట. ఓకేనా, ఈ నూట ఎనభై పాయింట్లు అనేది మినిమం ఒక కాయిన్ రేట్ మినిమం ఒక రూపాయి రెండు రూపాయలు చూసుకున్నా కూడా మినిమం ఒక రూపాయి చూసుకున్నట్టయితే నూట ఎనభై రూపాయలు అండి. అదేవిధంగా మినిమం కాయిన్ రేట్ రెండు రూపాయలు చూసుకున్నట్టయితే మూడు వందల అరవై రూపాయలు అనమాట అండి. ఓకేనా, జస్ట్ వన్ మినిట్ మీరు ఇక్కడ టైం స్పెండ్ చేసి ఒకసారి ఒక్కసారి మీరు గ్రూపు security గ్రూప్ క్రియేట్ చేసుకునేసి ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి వన్ మినిట్ కనుక మీరు అక్కడ ఈ గ్రూప్ మైనింగ్ చేసినట్టయితే ఈజీగా మీకు మూడు వందల అరవై రూపాయలు అనేది ఈజీగా వన్ మినిట్లో మీరు సంపాదించుకోవచ్చు అనమాట అండి. ఓకేనా, ఈ విధంగా మన గ్రూప్ మైనింగ్ చేసుకోవడంలో ఈ విధంగా మంచి మంచి బెనిఫిట్స్ అనేది ఉన్నాయి. అదేవిధంగా మన గ్రూప్ మైనింగ్ చేసుకోవడం ద్వారా ఏంటంటే మనం మంచి మంచి రివార్డ్స్ పాయింట్స్ పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మన గ్రూప్ మైనింగ్ చేసుకోవడం ద్వారా సంపాదించిన పాయింట్స్ అన్ని కూడా మనకి ఏంటంటే మనకి వెరిఫైడ్ ఐటీఎల్జీ టోకెన్గా కన్వర్ట్ అవుతాయి అన్నమాట. ఓకేనండి, వెరిఫైడ్ ఐటీఎల్జీ టోకెన్గా కన్వర్ట్ అవుతాయి. ఈ వెరిఫైడ్ ఐటీఎల్జీ టోకెన్స్ అనేది ఐటీఎల్గా మారి మనకి కాయిన్ అనేది మనకి లిస్టింగ్లోకి రాబోతుంది అనమాట అండి. ఓకేనండి, ఇదంతా కూడా ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. గ్రూప్ మైనింగ్ అనేది కంపల్సరీ చేసుకోండి. ఎవరైతే ఇంకా గ్రూపు క్రియేట్ చేసుకోలేదో, security గ్రూప్ ఎవరైతే క్రియేట్ చేసుకోలేదో security గ్రూప్ అనేది కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా క్రియేట్ చేసుకోండి. చేసుకోవడం ద్వారా మీరు మంచిగా ప్రతిరోజు రోజున రోజుకు ఆరు సార్లు చేసుకునే మైనింగ్ దానికన్నా కూడా ఇక్కడ ఈజీగా నూట ఎనభై పాయింట్లు అనేది సంపాదించుకోవచ్చు. దానివల్ల మీకు ఇన్కమ్ పెరిగే అవకాశం అనేది ఉంటుందన్నమాట అండి. ఓకేనా, బ్యాక్ వెళ్ళిపోండి. బ్యాక్ వెళ్ళిపోయిన తర్వాత మీకు ఇక్కడ పాయింట్స్ ఎన్ని వచ్చినాయి అనేది కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఒకవేళ సపోజ్ పాయింట్స్ కానీ మీకు యాడ్ అవ్వలేదు అని అంటే పైనుంచి కిందకు ఒకసారి రీఫ్రెష్ చేసినట్టయితే మీకు పాయింట్స్ అనేది యాడ్ అయిపోతాయి అనమాట. ఈ విధంగా మనం మైనింగ్ అనేది చేసుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి ఈ security మైనింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా, ఓకేనా చూసారండి, ఇక్కడ చూసారా మీకు ఇక్కడ ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మీకు గ్రీన్లో చూపిస్తున్నాయి. ఇది గ్రీన్లో చూపిస్తుంది, ఇది గ్రీన్లో చూపిస్తుంది, ఇది గ్రీన్లో చూపిస్తుంది. అంటే ఈ గ్రీన్కి అర్థం ఏంటంటే వాళ్ళు ఏంటంటే యాక్టివ్గా ఉన్నారు ఆల్రెడీ. మనం ఏంటంటే గ్రూప్ మైనింగ్ అనేది security గ్రూప్ మైనింగ్ అనేది వాళ్ళు చేస్తారనమాట. ఓకేనా, ఇక్కడ మీకు చూడండి రెడ్ కలర్లో చూడండి, పాయింట్ రెడ్ కలర్లో ఉంది. దీనికి అర్థం ఏంటంటే ఇక్కడ ఈ పర్సన్ ఇంకా గ్రూప్ మైనింగ్ అనేది చేయలేదన్నమాట. అందుకని దానికి కాబట్టి మీకు ఏంటంటే ఇన్యాక్టివ్ అని చూపిస్తుంది. అదేవిధంగా మీకు ఇక్కడ చూసుకోవచ్చు, రెడ్ కలర్లో మీకు చూపిస్తుంది చూడండి. ఆ విధంగా మీకు ఏంటంటే రెడ్ కలర్లో అలా ఆ విధంగా మీకు చూపించిందంటే మన గ్రూప్లో ఐదుగురిలో ఎవరో ఇంకా గ్రూప్ మైనింగ్ చేయలేదు అని వాళ్ళ అర్థం అనమాట. ఓకేనా? అప్పుడు ఏంటంటే మీ ఇక్కడ జస్ట్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ క్లియర్గా మీ ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు తెలిసిపోద్ది అనమాట. ఇక్కడ ఎవరు మైనింగ్ చేయలేదు, మా గ్రూప్లో మనం ఇంకా ఎవరు మైనింగ్ చేయలేదు అని తెలిసిపోద్ది. ఇక్కడ చూడండి, ఇక్కడ దుర్గా అని ఆయన మైనింగ్ అని చేయలేదు, గ్రూప్ మైనింగ్ చేయలేదు అనమాట. అప్పుడు ఏంటంటే ఆయన నెంబర్ మీ దగ్గర ఆల్రెడీ మీ నెంబర్ ఉంటుంది, ఆయన ఐడి నెంబర్ కూడా మీ దగ్గర ఉంటుంది, అలాగే ఫోన్ నెంబర్ కూడా మీ దగ్గర ఉంటుంది. కాబట్టి ఆ పర్సన్కి కాల్ చేసో మెసేజ్ చేసో, సార్ మీరు ఇంకా గ్రూప్ మైనింగ్ ఇంకా కంప్లీట్ చేయలేదు, గ్రూప్ మైనింగ్ కంప్లీట్ చేసుకోండి అని మనం చెప్పడం అనేది బాగుంటుంది.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ ఇంటర్లింక్లో సెక్యూరిటీ మైనింగ్ చేసుకోవడం ద్వారా ఎలాంటి లాభాలు పొందొచ్చు అనే విషయంలో మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఓకేనా? ఈ ఇంటర్లింక్లో కనుక మీరు జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా నా రిఫరల్ కోడ్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను. ఆ రిఫరల్ కోడ్ ద్వారా జాయిన్ అయినట్టయితే మీకు ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. అదేవిధంగా మనకి వాట్సాప్ గ్రూప్కి లింక్ కూడా నేను ఏంటంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా ఈ ఇంటర్లింక్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ అవ్వాలి లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ద్వారాగా మీరు జాయిన్ అయినట్టయితే మీరు ఈజీగా ఫ్రీగా థౌజండ్ పాయింట్స్ కూడా మీరు సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఈ ఇంటర్లింక్ సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. Thank you, thank you so much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.